మైక్ ఇవ్వండి ఏం తమ్ముడు ఎక్కడ చదువుతున్నావు బీటెక్ అయిపోయింది జాబ్ చేస్తున్నాయండి సాఫ్ట్వేర్ జాబ్ బాష్ కంపెనీలో జాబ్ చేస్తున్నాను ఓకే బాష్ కంపెనీ నుంచి సాఫ్ట్వేర్ ఎంత వస్తుంది నీకు ఫైవ్ ల్యాక్స్ ప్యాకేజ్ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది సంవత్సరానికి ఆ సంవత్సరానికి ఎక్కడ ఎక్కడ పని చేసింది హైదరాబాద్ హైదరాబాద్ మీ నన్ను సరిగా చూసుకుండా చూసుకుంటా లేదా చదువు అయిపోయింది కాబట్టి వదిలేసావా మా చెల్లి నేనే చదివించుకున్నా నువ్వే చదివిస్తున్నావా చెప్పు ఏం చెప్పు నువ్వు ఎట్లా చదువుకున్నావు మీ నాన్న ఏంటి నువ్వు ఎట్లా నువ్వు రెండు వేల పదహారులో నా టెన్త్ అయిపోయింది టెన్త్ అయిపోయిన తర్వాత ఇక్కడ గుడ్లవల్లేరు పాలిటెక్నిక్ కాలేజ్ లో డిప్లొమా చేశాను డిప్లొమా తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ లో రెండు వేల పంతొమ్మిదిలో ఇంజనీరింగ్ జాయిన్ అయ్యాను ఇంజనీరింగ్ త్రీ ఇయర్స్ అయిపోయిన తర్వాత క్యాంపస్ ప్లేస్మెంట్ లో కంపెనీలో జాబ్ జాయిన్ అయ్యాను అప్పుడు ఇక మా చెల్లి మేము బైపీసీ జాయిన్ చేసాం సో తన్ని ఎలాగైనా నేను డాక్టర్ చదివించాలనే ట్రై చేశాము కానీ తను ఇప్పుడు బీడిఎస్ తెచ్చుకుంది ఇది కూడా మాకు హ్యాపీగా ఉంది బీడిఎస్ కూడా ఈ ప్రైవేట్ కాలేజీలో రావడం వల్ల ఇక మా డాడీకి కష్టం రాకుండా నేనే ఫీజు కడతా మా చెల్లిని బీడిఎస్ చదివించుకుంటాను ఇప్పుడు అందరికీ నమస్కారాలు ఈరోజు మీరందరినీ చూస్తా ఉంటే ఒక పక్కన ఇప్పటి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఫ్లాగ్ గాయిస్ చేసి అక్కడి నుంచి నేరుగా ఎవరైతే నిజమైన దేవుళ్ళు ఉన్నారో మీ దర్శనం చేసుకున్నాను దీనికి మనస్ఫూర్తిగా అభినందనలు శుభాభినందన్లు ఈరోజు ఇక్కడ మనందరం చూస్తే అన్నా క్యాంటీన్ లోపల నేను మాట్లాడినప్పుడు వాళ్ళ అభిప్రాయాలు విన్నాను ఇక్కడ మాట్లాడుతూ ఉంటే వాళ్ళ మనోభావాలు ఏ విధంగా ఉన్నాయో చూసిన తర్వాత ఇది తృప్తిని తృప్తినిస్తా ఉంది ఏ అయినా పేదలకు కడుపు నిండా తిండి పెట్టగలిగితే దానికంటే జీవితంలో ఏది సాటిస్ఫాక్షన్ ఎక్కువగా ఇవ్వదని ఒక్కసారి మీకు అందరికీ తెలియజేస్తున్నా అలాంటి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టాం